Prema Entha Madhuram సీరియల్లో ఆర్య కొడుగ్గా నటించిన ఈ బుల్లితెర బుడ్డోడు చిరంజీవి గారి నటిస్తున్న విశ్వంభర సినిమాలో అవకాశం కొట్టేశాడు. అభయ్ మాట్లాడుతూ చిరంజీవి గారు సెట్లో చాలా సరదాగా ఉంటారని, షూటింగ్ మధ్యలో గ్యాప్ దొరికినప్పుడు ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన ఫోన్లో మిస్టర్ భీమ్ చూపిస్తారని చెప్పారు. నేను చిరంజీవి గారికి హనుమాన్ బొమ్మ గిఫ్ట్గా ఇచ్చాను. నాకు చిరంజీవి గారు చాక్లెట్స్, బిస్కెట్స్ ఇచ్చారు. చిరంజీవి గారు వాళ్ళ ఇంటికి రమ్మని కూడా నన్ను ఇన్వైట్ చేశారు. చరణ్ వాళ్ళ పాపతో ఆడుకుందుగాని రా అని అన్నారు. షూటింగ్లో ఒకరోజు త్రిష అక్కకి నన్ను ముద్దు పెట్టమంటే నేను డైరెక్ట్గా పొరపాటున లిప్ టు లిప్ కిస్ పెట్టాను. అయితే కొంచెం బ్లడ్ కూడా వచ్చింది అంటూ ఇంటర్వ్యూలో వాళ్ళ ఫాదర్ చెప్పాడు. ఇంకా ప్రేమ ఎంత మధురం సీరియల్ విషయానికి వస్తే ఆర్యా సార్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన నాకు బిర్యానీ కొనిస్తాడు. నాకు బిర్యానీ అంటే చాలా ఇష్టం. ఆయన నన్ను సెట్లో బాగా చూసుకుంటారు. ఆర్యా సార్ సెట్లోకి వచ్చారంటే నాకు ముందుగానే తెలిసిపోతుంది. అది ఎలాగంటే ఆయన వాడే పెర్ఫ్యూమ్ని బట్టి గుర్తుపడతాను. నాకు డీజే టిల్లు అంటే చాలా ఇష్టం. అందుకే నా హెయిర్ స్టైలు ఇలా పెంచుకున్నాను. నాకు మా డాడీ అంటే చాలా ఇష్టం. నా కోసం మా డాడీ యూకేలో జాబ్ మానేసి వచ్చి నా షూటింగ్స్ అన్నీ చూసుకుంటాడు. Akul వాళ్ళ ఫాదర్ మాట్లాడుతూ, నాకు నా వైఫ్కి మూవీస్ అంటే పిచ్చి. ఆ ఇంట్రెస్ట్తోనే మా బాబుని ఫోటోషూట్స్ తీపించి ఆడిషన్స్కి తీసుకువెళ్ళాము. కాంతారా మూవీ చూసి వచ్చిన తర్వాత చాలాసార్లు ఇంట్లో బాబు ఇమిటేట్ చేశాడు. దాంతో బాబుకి యాక్టింగ్ అంటే ఇష్టమని ఎంకరేజ్ చేశాము అని చెప్పారు.